బీసీ సంక్షేమ సంఘం గురించి తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని బీసీ బాపట్ల జిల్లా సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు జొన్నాదుల వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు మీద మాజీ నియోజకవర్గ అధ్యక్షుడు మూరాల వాసుదేవ్ గౌడ్ చేసిన అసత్య ఆరోపణలు సంఘ నాయకులు తప్పుపట్టారు. నిన్న నమ్మి నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్తే సంఘాన్ని నీ సొంతం స్వలాభానికి వాడుకుంటున్నావా? బీసీ సంఘానికి చెడ్డ పేరు తీసుకురావడమే కాకుండా రాష్ట్ర అధ్యక్షులపైన చెడు ప్రచారం చేస్తే చూస్తూ సహించబోమని మండిపడ్డారు. రెండు సంవత్సరాలుగా నియోజకవర్గంలో సమీక్షా సమావేశమైన జరిపించారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సలహాదారులు అంగలకుదురు నటరాజన్, నియోజకవర్గ అధ్యక్షులు రాయన ప్రసాదరావు, నాయకులు యారగల్ల సాంబయ్య, కూరపాటి రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏమీ లేదు, ఏమీ చేయలేదు. ఈరోజు అతను చేసింది పై వాళ్ళకి తెలియకుండా ప్రతిదీ చేస్తున్నాడు. పై వాళ్ళని లెక్క లేకుండా మాట్లాడటం చాలా బాధాకరం వేసింది. కేసాని శంకర్రావు గారి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఈ వాసుదేవ్ అనే అతను మాట్లాడింది అంతా అసత్యము, అది అంతా అబద్ధము, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. అతను ఈ శంకర్రావు గారు ఏదో చేశాడని చెప్పి చెప్పుకుంటున్నాడు. అతను చేసింది ఏమీ లేదు. అతను వాసుదేవ్ అనే అతను అతను స్వార్థం కోసం ఊరు ఊరు తిరిగి ప్రతి ఊళ్ళో రెండుగానో మూడుగానో చీలుతున్నాడు. జనాన్ని అక్కడ మభ్యపెట్టి తను ఇష్టం వచ్చినట్టు తను పక్కకి ఉండే రకంగా అక్కడ కొంత గ్రూపులను క్రియేట్ చేస్తూ సంఘాన్ని బలోపేతం చేయకుండా తను ఏదో తను చేస్తున్నాను, తను ఇష్టానుసారం నడిచే విధంగా ముందుకెళ్తూ పై జిల్లాలో ఉండారో మనకు పైన రాష్ట్రంలో శంకర్రావు గారు ఉండారనే ఆలోచన కూడా లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అతను అతను మాట్లాడిన దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఇట్లాంటి మాటలు మాట్లాడితే బాగోదు, అది అది మాట్లాడటం అనేది మేము పూర్తిగా ఖండిస్తూ కపడదార్ ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇంకోసారి ఊరుకునే ప్రశ్నే లేదు. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దానికి తగినట్లుగా మేము ప్రిపేర్ అయ్యి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అందుమూలాన వాసుదేవ్ అనే అతను జాగ్రత్తగా మాట్లాడతాం మాట్లాడతాం మా మానుకోకపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ తర్వాత పరిణామాలకి ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి కోరుతున్నాము.
Angalaguduru Natarajan, legal adviser, Bapatla. B C నాయకుడు అంటే కేసాని శంకర్రావు గారి మీద వచ్చిన ఆరోపణల మీదుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి మించి ఇంకా వాసుదేవరావు గారు మాట్లాడితే న్యాయపరంగా ఇంకేమైనా చర్యలు తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.